Canada Ontario state Ajax సిటీలో తెలుగు కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. బతుకమ్మల్ని వినూత్నంగా అలంకరించి తీసుకొచ్చిన వారికి నిర్వాహకులు బహుమతులు కూడా అందజేశారు. తెలుగు సంస్కృతి సంప్రదాయాలని నవతరానికి అందించడమే లక్ష్యమని తెలుగు కల్చరల్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
తెలుగు కల్చరల్ అసోసియేషన్ ఇక్కడ ఎజాక్స్లో ఈ బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసినటువంటి ఆర్గనైజింగ్ టీం ఇక్కడ ఉన్నారు. ఆర్గనైజింగ్ టీంతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. హలో అండి, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
చాలా ఇది 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. Okay, first started by Ram Reddy అన్న స్టార్ట్ చేశాడు. తర్వాత ఈ ఇయర్ కొద్దిగా పెద్ద ఎత్తున చేద్దామని, అంటే మన ఎస్పెషల్లీ మన పిల్లలకు రూట్స్ మర్చిపోవద్దనే ఉద్దేశంతోనే వాళ్ళ కిడ్స్కి తెలపాలని ఫ్లవర్స్ ఫెస్ట్, అది బతుకమ్మ అంటే ఏంటిది, గౌరమ్మ అంటే ఏంటిది అని ఇంట్లో తయారు చేసి వాళ్ళు చాలా ఎంగేజ్ అయిపోయారు 2-3 డేస్ నుండి. సో మొత్తం మీద అయితే ఈసారి చాలా సక్సెస్ అయింది. ఇలా కంటిన్యూ చేస్తాం, మొత్తం మీద నెక్స్ట్ కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాము.
హలో అండి, ఎలా ఉంది రెస్పాన్స్? ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
చాలా బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ TV9కి బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రతి లాస్ట్ 5 ఇయర్స్ నుండి చాలా బాగా చేస్తూనే ఉన్నాము. ఈసారి కూడా అందరి సపోర్ట్ తోటి, మన ఆర్గనైజేషన్ టీమ్ సపోర్ట్ తోటి చాలా బ్రహ్మాండంగా చేశాము. రెస్పాన్స్ కూడా ప్రతి ఒక్కరి నుండి, అరే మన బతుకమ్మ ఫీల్డ్, మన తెలంగాణ ఫీల్డ్ మనం చూపించాలి ఇక్కడ స్పిరిట్, ఇది కెనడాలో కూడా ఎంతో ఉత్సాహంగా చేసుకోవాలి. మనం ఇండియాలో లేకున్నా కానీ, తెలంగాణ లేకున్నా కానీ, ఎక్కడున్నా కానీ మనం తెలంగాణ వాళ్ళనే ఉద్దేశంతో బతుకమ్మని చాలా చాలా గ్రాండ్గా చేసుకుందామనే ఉద్దేశంతో ఈ విధంగా సెలబ్రేషన్ చేసి అందరు సపోర్ట్ చేయడానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you అండి.
ఇది వెరీ హార్ట్ టచింగ్ ఈవెంట్ అండి. They enjoyed lot and kudos to Ram and team. They organized very such a way. చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా చిన్నప్పటి రోజు గుర్తుకొచ్చారు సార్. బయటకు వచ్చినట్టే కానీ కుటుంబంతో ఎంజాయ్ చేసినట్టే ఉంది ఇక్కడ.
హలో అండి,
హలో అండి.
ఎలా ఉంది బతుకమ్మ సెలబ్రేషన్స్? తెలుగు కల్చరల్ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నటువంటి బతుకమ్మ ఎలా అనిపిస్తుంది మీకు? ఏర్పాటు ఎట్లా ఉన్నాయి?
చాలా చాలా బాగుందండి. నిజంగా అంటే ఇండియాని మిస్ అవ్వట్లేదు. ఇక్కడ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ అవుతుంది. అండ్ జనాలు కూడా ఎలా అంటే చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు బతుకమ్మలు పేర్చుకొని మరి. చాలా చాలా బాగుంది.
నైస్ నైస్. ఇక్కడ విజిటింగ్ పేరెంట్స్ కూడా ఉన్నట్టున్నారు, వాళ్ళని ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
హాయ్ అండి. హాయ్, అందరికీ నమస్కారం. పెద్దలకి చిన్నలకి నా దీవెనలు. నేను ఇండియా నుంచి వచ్చానండి. ఇండియా నుంచి వచ్చిన ఇక్కడ నేనేమో హెల్తీగా అవుతుంది అనుకున్నా కానీ చాలా ఏ పండుగలకు లోటు లేకుండా అందరూ బాగా సక్సెస్ చేసుకుంటున్నారు. నేను ఇండియాలో ఉన్నప్పుడు పండుగలు వచ్చినప్పుడు పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేసుకుంటున్నారు ఏమో అనుకున్నాను. ఇక్కడికి వచ్చాక అందరూ చాలా చాలా గ్రేట్గా బాగా చేసుకుంటారు, అందరు కలిసిమెలిసి. కానీ పూలు దొరకకున్నా కానీ అందరూ చాలా కష్టపడి తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళ ప్రవర్తన మంచిగా చేసుకున్నారు బతుకమ్మని. చాలా గ్రేట్ అనిపించింది. పిల్లల్ని చూస్తే ఇలా బాగా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడు మీరు అందరు కలిసిమెలిసి ఉండాలని నా భావన, అంతే.